ఇక రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సార్వత్రిక ఎన్నికల నగారా అయితే మోగింది. భారతదేశంలోనే అతిపెద్ద ఎన్నికల పండగ అయితే స్టార్ట్ అయిపోయింది. నామినేషన్లు కూడా ఆల్రెడీ మొదలైపోయాయి. అన్ని రక అన్ని అన్ని రాజకీయ పార్టీలు, ప్రధాన పార్టీలు కూడా తమ తమ ప్రచారాన్ని అయితే జోరుగా ముందుకు తీసుకెళ్తున్నట్టు ఈ సమయంలో మనమైతే సికింద్రాబాద్ నియోజకవర్గంలో అయితే మనం ఉన్నాము.
అబ్కి బార్ చార్ సో కి పార్ కిషన్ రెడ్డి గారి హండ్రెడ్ పర్సెంట్.
ఎందుకని కిషన్ రెడ్డి గారు?
సెంటర్లో మాట్లాడే వాళ్ళు కావాలి. గల్లీలో ఎవరున్నా పర్లేదు, ఢిల్లీలో మాత్రం బీజేపీ ఉండాలి. So Kishan Reddy obviously, there is no other option. అరవై ఏళ్ళ పాలన చూసారు కాంగ్రెస్ది. ఇప్పుడు ఎవరైనా శత్రు దేశాలు మన దిక్కు చూస్తున్నాయా? ఇండియా అంటే ఒక వరల్డ్లో ఒక ఒక యూనిక్ సింబల్ అయిపోయింది ఇండియా అంటే, because of Narendra Modi. ఆయనను మించి ఇంకో నాయకుడు నాకైతే కనిపిస్తలేడు. సో హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ చార్ సోకి పార్ అబ్కి బార్. మర్చిపోవాలి ఇంకా గాంధీ ఫ్యామిలీని, కాంగ్రెస్ని కూడా సెంటర్లో. ఏమున్నా ఇక మోడీయే. దేశం బాగుండాలంటే మోడీ ఉండాలి.
అంటే రెండు సార్లు చూసాం కదా మోడీని. తెలంగాణకు కానీ ఏపీ కానీ పెద్ద చేసిందేం లేదు నాకు తెలిసి. ఒకసారి కాంగ్రెస్కి అవకాశం ఇస్తే బాగుంటుందని నా ఉద్దేశం. మోడీ అయితే పవర్ఫుల్ మనిషే కానీ కాంగ్రెస్కి ఇద్దామని.
ఏ రో ఏ రోజు ఎవరు ఏమిస్తారో అని ఎదురు చూడడమే తప్ప కానీ చేతుల దాకా వచ్చిన అన్నం కూడా దూరం జారిపోతుంది. డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ అని ఇన్ని రోజులు కేసీఆర్ ఊరించిండు. ఊరించి ఊరించి దగ్గరికి లక్కీ డ్రా వచ్చే సమయానికి ఎలక్షన్లు పెట్టి అటే మింగేసిండు. ఇదంతా ఎవరు, దీనికి ఎవరు కారణం, ఎవరు సమాధానం చెప్తారు? ఇన్ని రోజులు ఇది ఇక్కడ పని అక్కడ పని వదిలేసుకొని డబుల్ బెడ్రూమ్లు అంటే అక్కడ పోయి ఇక్కడ పోయి అన్నీ చేసుకున్నాం. చుట్టీలు పెట్టుకొని మరీ ఉన్నాము ఇంటికాడ. ఈడ లైన్ కట్టాలి, ఆడ లైన్ కట్టాలి, ఈడ టోకన్లకు ఆడ టోకన్లకు అన్నారు. ఏడ టోకన్లకు లైన్ కట్టినా దగ్గరకు వచ్చేది అన్నం కాలదాన్ని పోయింది.
మనిషి మానవత్వంగా ఆలోచించి ఆయన ఓటేస్తే బీజేపీ మన రెండు సార్లు గెలిచింది కాబట్టి ఈసారి కూడా గెలిచి ఆయన హ్యాట్రిక్ చేస్తాడు. ఏ రాదు, బీజేపీ మాత్రమే వస్తుంది. ఇక మీగట కూడా బీజేపీ వస్తుంది, మన మన ఇండియా బాగుపడుతుంది. వేరే వాళ్ళకి వేసిన కుక్క చింపిన ఇస్త్రాకులు అవుతుంది. వేరే వాళ్ళకి అయితే కుల్లా మాట అది. వేరే వాళ్ళకి వేస్తే మాత్రం కుక్క చింపి ఇస్త్రాకులాగా అయిపోతుంది, మొత్తం ఇండియా మొత్తం ఖరాబ్ అవుతుంది. కాబట్టి మోడీకే ఇచ్చి మోడీకే ఓటేసి మనం గెలిపించుకొని మనం మోడీనే నిలబెడితే కానీ మన ఇండియా కొంత బాగుపడుతుంది అన్న. కిషన్ రెడ్డి గెలిపించుకుంటే కానీ మన మోడీ ఆడ నిలవ మూడోసారి కూడా ఆయన ప్రధానమంత్రి అయితే మన దేశంలో ఎన్నో పనులు అవుతాయి.
పద్మారావు.
ఓకే, ఎందుకని పద్మారావు గౌడ్?
పద్మారావు మంచిగానే డెవలప్ చేసిండు addagutta.
ఓకే, సెంట్రల్లో వచ్చేసి మరి ఏ పార్టీ వస్తే బాగుంటుంది డెవలప్మెంట్ ఇండియాకి అని చెప్పేసి మీరైతే భావిస్తున్నారు?
బీజేపీ బీజేపీ.
ఎంపీగా ఎందుకంటే కిషన్ రెడ్డి ఉంటే బాగుంటుంది
ఎందుకని కిషన్ రెడ్డి?
బీజేపీ తరఫున.
దేశంలో అయితే ఏ పార్టీ అధికారంలోకి వస్తే మరి భారతదేశం అయితే బాగుపడుతుంది అని చెప్పి మీరు అనుకుంటున్నారు?
ఇప్పటికైతే మోడీ ఉంటే బాగుంటుందండి.
నుండి అయితే కిషన్ రెడ్డిని పంపిద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే అక్కడ మనకు మోదీ మెయిన్ ఇంపార్టెంట్. ఫస్ట్ మనకు నేషన్ ప్రయారిటీ ఫస్ట్. ఏంటంటే ఇంకోటి అంటే ఇప్పుడు మనం చూస్తుంటే రో రోడ్స్ మంచిగా ఉన్నాయి, మొత్తం నేషనల్ నేషనల్ హైవే రోడ్స్ మంచిగా చేస్తుండే. ఇంకోటి ఏంటంటే రేషన్ ఫ్రీ ఇస్తుండు. ఇప్పుడు కరోనా వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్కరు ఏమంటారు, మనకు డబ్బులు లేవు కొనడానికి, అయితే మొత్తం ఫ్రీ ఇస్తుండు. ఇంకోటి ఏంటంటే మనకు ఫస్ట్ ఎలా అంటే మనకు ఫస్ట్ మనకు నేషన్ ప్రయారిటీ. మనం అబ్రాడ్లో మన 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 సిటిజన్షిప్ ఉంటే ఇప్పుడు వాళ్ళకి మన ఆపద వస్తే ఫస్ట్ తీసుకొస్తాడు, మనకు అది ఇంపార్టెంట్. మన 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 నేషన్ది ఇది ఏమంటారు, ఆర్మీ కూడా టైట్ ఉంటుంది. ఇంకో చైనా లోపల రాలేకపోతుంది. ఎట్లా అంటే బిఫిటింగ్ రిప్లైస్ ఇస్తుంది ప్రతిసారి. When compare to other other ఇది ఏమంటారు మన పిఎం క్యాండిడేట్ కాంగ్రెస్ మొత్తం కలిపితే పిఎం మోదీ నంబర్ వన్. ఇంకా ఆయనకి ఎవరు టక్కర్ ఇవ్వలేరు. ఇంకొక టెన్ ఇయర్స్ దాకా వస్తుంది కంపల్సరీ మోదీ. థర్డ్ టైం అయితే మోదీ వస్తాడు కంపల్సరీ.
కిషన్ రెడ్డి.
ఇక ఆయననే బీజేపీ అని.
బీజేపీ ఆయన్ని ఎందుకని బీజేపీ ఆయన్ని పంపిస్తున్నారు?
ఇక మాకు వీళ్ళు ఏం చేయలేదు.
సికింద్రాబాద్ నుంచి అయితే కిషన్ రెడ్డి గెలవాలి, బీజేపీకే బాగుంటుంది. ఎందుకంటే సెంట్రల్ ఎలక్షన్స్ కాబట్టి పార్లమెంట్లో బీజేపీ గవర్నమెంట్ ఉంటేనే దేశం స్టేబుల్గా ఉంటుంది, బాగుంటుంది, డెవలప్మెంట్ బాగున్నది. ఈ లోకల్గా తెలంగాణ లెవెల్ చూసుకుంటే టీఆర్ఎస్ ఓకే ఉండే, ఇప్పుడైతే సెంట్రల్కి అయితే పార్లమెంటుకు కిషన్ రెడ్డి గెలవాలి, కిషన్ రెడ్డి గెలవాలని చూస్తున్నాము. అందరూ ఒక చేయి వేస్తే కిషన్ రెడ్డి గెలుస్తారు, సెంట్రల్లో బాగుంటుంది, బీజేపీ బలం బాగుంటేనే మన వరల్డ్ లెవెల్లో కూడా మన ఇండియాది బాగా పెరుగుతున్నది, అభివృద్ధి చెందుతున్నది కదా.
వచ్చేదంటే ఇప్పుడు కిషన్ రెడ్డి అయితే బాగుంటుంది మనకు అట్లా. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మా పద్మారావు వచ్చిండు, ఆయన ఇప్పుడు ఏం చేసిండు మనకు ఏం చేయలేదు, అంతే కదా. ఇప్పుడు కిషన్ రెడ్డి అయితే మనము అది ఉంటుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా, కాంగ్రెస్ ప్రభుత్వమే లోకం పోతుంది. ఇప్పుడు కాంగ్రెస్ ఇప్పుడు మనం మన మన లోకం ఏంటంటే, మన పబ్లిక్ ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కదా, కాంగ్రెస్ మీదనే పోతారు. ఇప్పుడు కేసీఆర్ మనకి ఏం చేసిండు? ఏమన్నా చేసిండా? రెండు మాటలు ఆయన్నే గెలిపించారు. ఓళ్ళు కాకుండా వాళ్ళు గెలుస్తుంటేనే బాగుంటుంది మనకు. ఒకరిని గెలిపించాక నా మొత్తం నాదే రాజకీయం అన్నట్టుగా అయిపోతుంది.
మాకైతే బీజేపీ అని. కాంగ్రెస్ వచ్చిన కానీ మేమైతే ఆటో డ్రైవర్ల మొత్తం ఈ కాంగ్రెస్ వచ్చింది రేవంత్ రెడ్డి వాని పది సంవత్సరం ఉన్న శని మొత్తం తెచ్చి మన తెలంగాణ రాష్ట్రం మీద పెట్టిండు. వాని వల్ల మొత్తం పబ్లిక్ ఏ దాంట్లో బిజినెస్ లేదు, ఏం లేదన్న. ఇప్పుడు కూడా బీజేపీ వస్తేనే మంచిదని అయితే మేము అనుకుంటున్నాం అన్న.
ఇప్పుడు సెంటర్లో ఇది వస్తుందో అది వస్తుందో తెలియదు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే వస్తట్టు కొడుతుంది జనతా పార్టీ. అది ఒకటి పాయింట్. వస్తే చెయ్యాలి, కానీ చేస్తున్నాడు కానీ ఆడు ఇస్తున్నాడు కానీ వీళ్ళు నడమంత్రోళ్ళు తింటున్నారు.